ఇక బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరికి వరద పోటెత్తుతోంది. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతోంది. సాయంత్రం నీటి మట్టం 43 అడుగులకు చేరడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఈ క్రమంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మత్స్యకారులు గోదావరి వద్దకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. భారీ వర్షాలు కురుస్తున్నందున గోదావరి నీటి మట్టం ఇంకా పెరిగే అవకాశం ఉంది. 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక, 53 అడుగులకు నీటి మట్టం చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. చర్ల మండలం వద్ద ఈత వాగుపై నుంచి వరద నీరు పారటంతో 4 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దుమ్ముగూడెం మండలం వద్ద సీతవాగు, గుబ్బల మంగివాగు ఉధృతంగా ప్రవహించడంతో పర్ణశాల వద్ద నారాచీరుల ప్రాంతం వరద నీటిలో మునిగింది. తెలంగాణతో పాటు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో ప్రస్తుతం వరద పోటెత్తుతోంది. కాళేశ్వరం, తుపాకులగూడెం నుంచి భారీ వరద వస్తుంది.
ఈరోజు Bhadrachalam లో గత వారం రోజుల నుంచి ఎడుతెరగు లేకుండా వర్షాలు కురుస్తా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి Bhadrachalam కరకట్ట దగ్గర 39 అడుగులు తో గోదావరి ప్రవహిస్తా ఉంది. Bhadrachalam పట్టణంలో ఉన్నటువంటి సుభాష్ నగర్, అట్లాగే కొత్త కాలనీ, అయ్యప్ప కాలనీ సంబంధించినటువంటి వాసుల్ని పునరావాస కేంద్రాలకు తరలించే క్రమం ఏర్పడతా ఉంది. కాబట్టి పునరావాస కేంద్రాలకు తరలించే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తూ పాటు అక్కడి నుంచి వాళ్ళని తరలించే పరిస్థితి కనబడతా ఉంది. ఇతరులలో స్కూల్ సంబంధించినటువంటి బిల్డింగ్లలో ప్రజల్ని గతంలో పెట్టినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళకి సౌకర్యాలు, నిత్యావసర సౌకర్యాలు కానీ, అట్లాగే మంచినీరు కానీ, భోజన ఆహార సంబంధించిన పదార్థాలు కూడా అరకొరకగా పోయినసారి పంపిణీ చేసిన పరిస్థితి కనబడతా ఉంది. అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని పునరావాస కేంద్రాలకు వస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా భోజనం కల్పించాలి. అట్లాగే సంబంధించిన వాళ్ళకి నిత్యావసర సరుకులు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కూడా పీడిఎస్ డిమాండ్ చేస్తుంది.
ప్రస్తుతం వర్షాలు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్తో పాటు గోదావరి పరివాహక ప్రాంతాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. దాంతో వరద పెరిగే అవకాశం కనిపిస్తోంది. అయితే 1986 సంవత్సరంలో చరిత్రలోనే గరిష్టంగా గోదావరికి 75.60 అడుగులకు నీటి మట్టం చేరుకుంది. ఆనాటి నుంచి నేటి వరకు ఇదే రికార్డు.
ప్రస్తుతం Bhadrachalam లో గోదావరి నీటి మట్టం 39 అడుగులుగా ఉంది.
ఇది ఈరోజు రాత్రికి 40 అడుగులు దాటి మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. అంటే 43 అడుగులు చేరే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు Bhadrachalam లో మొత్తం 9 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క ఏరియాని గుర్తించి ఆ ప్రాంతంలో ఒక మెరుగైన ప్రాంతం ఒకటి గుర్తించి పునరావాస కేంద్రం కింద ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులు, అధికారులు కూడా ఇందులో పాల్పంచుకుంటున్నారు. పునరావాస కేంద్రంలో కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. సో ఈ పట్టణ ప్రజలు ఎటువంటి భయానికి గురి కావాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ ఆదేశాల మేరకు అలాగే ఈ వర్ష సూచనల మేరకు అవసరాన్ని బట్టి వారిని పునరావాస కేంద్రాలకి తరలించడం జరుగుతుంది. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలి. వరదలు తగ్గిన తర్వాత వారి ఇళ్ళకు వాళ్ళు పంపించే ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, చెప్పండి, Bhadrachalam వద్ద గోదావరి వరద ఉధృతి కొనసాగుతోంది. 42 అడుగులకు చేరింది. మొదటి ప్రమాదక హెచ్చరిక కూడా ఈ కొద్దిసేపట్లో జారీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వండి.
బ్రహ్మణి, Bhadrachalam లో అనధికారికంగా ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ 43 అడుగులకు చేరుకుంది. మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా టోటల్ గా అధికారులు అలర్ట్ చేశారు. ఎందుకంటే ఏ నిమిషాల్లో ఎటువంటి వచ్చేటువంటి విపత్తునైనా తట్టుకోవడానికి సిద్ధంగా. ఎందుకంటే స్వతహాగా 43 దాటిన తర్వాత మనకు మొదటి ప్రమాద హెచ్చరిక, 47 దాటిన తర్వాత 2, తర్వాత 53. అయితే ఎప్పుడైతే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారో చుట్టుపక్కల ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం కూడా కలెక్టర్, జిల్లా కలెక్టర్ అలర్ట్ చేయడం జరిగింది. దాంతో పాటు పోలీసులు ఏ ప్రాంతంలో అయితే అంటే బ్యాక్ వాటర్ ఆగేటువంటి యొక్క కాలనీలు మొత్తం కూడా పోలీసులు వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా పంపించడం జరిగింది. అంతేకాదు అంటే అందరికి రెవెన్యూ డిపార్ట్మెంట్ కు అందరికి కూడా సెలవులు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. బ్రాహ్మణి.
Right Sridhar, thank you for the update.